నమస్తే, welcome to అభయం ప్రజల AP NEWS. మినర్వా ప్రాంగణంలో 21/4/2025 సోమవారం 10వ తరగతి విద్యార్థులకు ఫేర్వెల్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఫౌండర్ డివిఎస్ రాజు రమేష్ మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థులు తదుపరి ఎంచుకునే కోర్సులను జాగ్రత్తగా ఆలోచించి వారి అభిరుచులకు, ఆసక్తులకు అనుగుణంగా ఎంచుకోవాలని, అంతేకాని ఫ్రెండ్స్ మరియు పేరెంట్స్ ఒత్తిడితో కోర్సులు ఎంచుకోరాదని తెలిపారు. కార్యక్రమంలో principal Mallikarjun, vice principal Laxman Kumar, junior college principal Anand Josh Kumar, degree కళాశాల ప్రిన్సిపల్ హరిబాబు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు. కార్యక్రమంలో మేనేజ్మెంట్ సభ్యులను, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను విద్యార్థులు శాలువా మరియు జ్ఞాపికతో సత్కరించారు. ఇందులో భాగంగా విద్యార్థులతో ప్రదర్శించబడిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
Good morning to one and all. అంటే యాక్చువల్గా దీన్ని ఫేర్వెల్ పార్టీ అని నైన్త్ వాళ్ళు మీకు సెలబ్రేట్ చేస్తున్నారు. So many of you are studied here from LKG to 10th class. కానీ నేను ఈ ఫేర్వెల్ పార్టీని ఫేర్వెల్ అని అనుకోవట్లేదు. ఎందుకంటే I wish all the students, అంటే 10th class పూర్తి చేసిన స్టూడెంట్స్ అందరూ కూడా ఇంటర్మీడియట్ ఇక్కడే కంటిన్యూ చేస్తారని అనుకుంటున్నాను నేను.
రమేష్ గారికి, నా తోటి ప్రిన్సిపల్స్కు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు హృదయపూర్వక నమస్కారాలు. చిన్నారులకు నా దీవెన. ముఖ్యంగా మా హై స్కూల్ హెచ్ఎం గారు అలాగే జోషి గారు చెప్పారు. మేము మీకు అందరికీ కూడా చెప్పేది ఒకటే, మనం ఎల్కేజీ నుంచి నైన్త్ వరకు ఇక్కడే, 10th వరకు ఇక్కడే చదివాం, తర్వాత మళ్ళీ ఇంటర్ అలాగన్నది ఉండదు. ఇక్కడ ఎల్కేజీ టు డిగ్రీ ఉంది, కానీ 10th వరకు ఒకటి, ఇంటర్మీడియట్ ఒకటి. కానీ మనకి ఇంటర్మీడియట్ ప్రిన్సిపల్ గారు 1996 నుంచి 2025 వరకు కూడా ఒకే సంస్థలో చేస్తున్నారు. అంత అనుభవం ఉన్న ప్రిన్సిపల్ గారు మన దగ్గర ఉన్నప్పుడు మనం నేర్చుకుంటే రేపు బ్రహ్మాండంగా బయటకు వెళ్తున్నాము. నేను 98లో జాయిన్ అయ్యాను ఇక్కడ డిగ్రీ కాలేజ్ పెట్టినప్పుడు. నేను అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఉన్నాను. ఎన్నో బ్యాచ్లు చూశాను. బీసీఏ ఉంది, బీఎస్సీ కంప్యూటర్స్ ఉంది. అందరు చక్కగా బయటకు వెళ్ళి బ్రహ్మాండమైన పొజిషన్లో ఉండి మేము ఎక్కడ కనిపించినా మేము ఎంత శాలరీ గెయిన్ చేస్తున్నామండి అది అంటున్నారు. వాళ్ళు ఏమి 10th వరకు చదివి ఇంటర్ ఎక్కడో చదివి డిగ్రీ ఎక్కడ కాదా, ఫస్ట్ నుంచి డిగ్రీ వరకు కూడా ఇక్కడ చదివిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీ మైండ్లో ఉన్న ఉద్దేశాన్ని పోగొట్టండి. ఇది వ్యక్తి నిర్మాణ విద్య. మన ఫౌండర్ గారు 1987లో పెట్టిన కాలేజ్ 38 సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఇలాంటి సంస్థలో మేము పనిచేయడం అన్నది జోషి గారు చెప్పారు, అది మాకు కూడా చాలా గర్వకారణంగా ఉంది. మీరు కూడా మంచి పొజిషన్లోకి వెళ్తారు. మీరు చేయవలసిందల్లా ఏంటంటే ఎప్పుడు కూడా 10th వరకు ఒకటి, ఇంటర్మీడియట్లో మీరు మంచి గోల్ ఏర్పరచుకోవాలి. అది మీరు ఇంజనీర్ అవ్వాలా, లేదా మెడిసిన్ అవ్వాలా, లేదా చార్టర్డ్ అకౌంట్ అవ్వాలా, ఏదన్నది ఇప్పుడు ఇదే స్టేజ్ అన్నమాట. ఇది మీరు మంచి నిర్ణయం తీసుకోండి. ఒకటి ఏంటంటే ఎక్కడ చదివామని అనకండి, మన డిగ్రీ ఉంది. మొన్న ఇక్కడ చదివిన అమ్మాయిలు, ఇక్కడ చేసిన వాళ్ళు ఇప్పుడు వెంటనే మే 1కి నలుగురికి జాబ్ రిక్వైర్మెంట్ ఇచ్చారు. ఇక్కడే చదివారు, వెంటనే మన జైత్రి అమ్మాయి చైర్మన్ గారి కంపెనీలో జాబ్ ఆపర్చునిటీస్ ఇచ్చారు. అలాగే లాస్ట్ ఇయర్ ముగ్గురికి ఇచ్చారు. ఇలాగ ప్లేస్మెంట్స్ కూడా డిగ్రీలో జరుగుతున్నాయి. డిగ్రీ వాళ్ళు కూడా బ్రహ్మాండమైన రిజల్ట్ వచ్చింది, బ్రహ్మాండమైన పొజిషన్లో ఉన్నారు. అలాగే మీరు కూడా మీ రిజల్ట్ బుధవారం నాడు వస్తుంది. నేను మనసా వాచా కోరుకుంటున్నాను, మీ అందరికీ మంచి మార్కులు వస్తున్నాయి. Thank you sir. వస్తాయి, షూర్. Thank you sir.
ఈనాటి ఈ ఫేర్వెల్ కార్యక్రమానికి వేదికను అలంకరించిన Minerva high school head master Mallikarjuna గారికి, అలాగే జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ ఆనంద జోషి గారికి, డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ హరిబాబు గారికి, మినర్వా కుటుంబ సభ్యులకు నా ముందుగా హృదయపూర్వక నమస్సులు, చిరంజీవులకు నా ఆశీస్సులు. అట్ the outset Chiranjeevi భార్గవిని, అట్లాగే లోవబాబు గారిని, దీప్తి గారిని, అట్లాగే రాంబాబు గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకు అంటే ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నప్పుడు ఎవరైనా మాట్లాడతారంటే మీరు కింద నుంచి తప్పట్లు కొట్టడం లేదా కేరింతలు కొట్టడం, పక్క వాళ్ళని గెలడమే చేస్తున్నారు తప్ప నేను మాట్లాడగలను అని చెప్పి ఆత్మనిర్భరంతో బయటకు వచ్చిన ఒకే ఒక స్టూడెంట్ ఎవరంటే భార్గవే. సో అదే స్వామి వివేకానంద చెప్తుంటాడు, the end of an education is self confidence. ఆత్మవిశ్వాసం ఉండాలి. నీకు ఎన్ని మార్కులు వచ్చినాయే కాదు, రిమార్క్ లేని జీవితాన్ని మనం గడపాలి. సో ఆ ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందు వేయాలి. అట్లాగే సిబ్బంది ఎవరు వస్తారు ఎవరు వస్తారంటే పిలవకుండానే వచ్చారు లోబాబు గారు, దీప్తి గారు, అట్లాగే రాంబాబు గారు. ఒక్కొక్కరు ఒక్కొక్క పందాలో చెప్పారు. ఎస్పెషల్లీ రాంబాబు గారు చెప్పిన విధానం, that is the core of the man making education. అసలు జీవితం యొక్క అర్థం ఏంటి, విద్య యొక్క అర్థం ఏంటి, ఇవన్నీ కూడా ఏంటంటే దాంట్లో సంక్షిప్తంగా కనిపిస్తుంటుంటాయి. అలాగే మన మల్లికార్జున గారు, జోషి గారు, అలాగే హరిబాబు గారు, వీరందరూ చెప్పింది కూడా బహుశా మీకు అది ఒక ప్రమోషనల్ ఆస్పెక్ట్ కింద కనిపించవచ్చు. వీళ్ళంతా మళ్ళీ మినర్వా జూనియర్ కళాశాలలో జాయిన్ అవ్వమని చెప్పడం కోసం ఈ ఫేర్వెల్లో మాట్లాడారేమో అని చెప్పి. ఇవన్నీ నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, this is not the first farewell to me. ఇది 29వ ఫేర్వెల్ మినర్వా చరిత్రలో నేను ఉండగా, అంటే ఫస్ట్ బ్యాచ్ మినర్వా 1996లో అయింది. 96లోనే జూనియర్ కళాశాల పెట్టడం జరిగింది. అప్పుడే జోషి గారు రావడం జరిగింది. ఆ ఫస్ట్ బ్యాచ్ ఇంటర్మీడియట్ పూర్తి అయిన తర్వాత 98 మళ్ళీ డిగ్రీ కాలేజ్ పెడదామని చెప్పి డిగ్రీ కాలేజ్ పెట్టడం, అప్పుడు హరిబాబు గారు రావడం జరిగింది. ఇందాక జోషి గారు చెప్పినట్లుగా, లేకపోతే హరిబాబు గారు చెప్పినట్టుగా, వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగాలను సైతం త్యాగం చేసి మినర్వాలోనే ఉంటున్నారంటే వాళ్ళకి ఏం మానిటరీ బెనిఫిట్ ఎక్కువ అవుతుందని కాదు, లేదా ఫెసిలిటీస్ ఎక్కువ ఉంటున్నాయని కాదు. విజేతలను ఎవరన్నా మీరు తీసుకుంటే Are you not interested? నీకు ఇంట్రెస్ట్ లేకపోతే నువ్వు బయటికి వెళ్ళిపో, పక్కవాడిని పాడు చేసే రైట్ నీకు లేదు. కాబట్టి విజేతలందరినీ కూడా ఒకసారి మనం తీసుకుంటే విజేతలందరికీ ఒకే ఒక లక్షణం ఉంటుంది. మనలో చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ప్రయారిటీస్ ఉంటుంటాయి. ఆ ఇంట్రెస్ట్ని ప్రయారిటీని కలగలిపి ఒకే చేసిన వాళ్ళే ఒక అబ్దుల్ కలాం అవ్వచ్చు, మదర్ తెరీసా అవ్వచ్చు, లేకపోతే వివేకానందుడు అవ్వచ్చు, లేకపోతే ఐన్స్టీన్ అవ్వచ్చు. ఇందాక రాంబాబు గారు చెప్పినట్టుగా ఏంటంటే ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళంతా తెలివైన వాళ్ళు కాదు, ప్రభుత్వ స్కూల్లో చదివిన వాళ్ళంతా తెలివి తక్కువ వాళ్ళు కాదు. సర్వేపల్లి రాధాకృష్ణ చెప్తుంటాడు ఆయన, దీపం అది బంగారు ప్రమిదిలో వెలిగిందా మట్టి ప్రమిదిలో వెలిగిందా అని కాదు, ఎక్కడున్నా ఆ దీపం ఆ జ్యోతి జ్యోతి. అట్లాగే గులాబీ అది పాయిఖానా దొడ్లో పూసిందా బృందావనంలో పూసిందా కాదు, ఎక్కడ పూసినా గులాబీ గులాబీయే. కానీ ఆ పూసేటప్పుడు ఆ ప్రమిది పెట్టేటప్పుడు ఇవన్నీ కూడా ఏంటంటే కొంత కొంత ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తుంటాం. దానికి తగిన ఎరువు, తగిన నీరు, తగిన సూర్యరశ్మి ఇవన్నీ క్రియేట్ చేయాలి. కాబట్టి ఆ చేస్తే అప్పుడు పూసిన పువ్వుల్లో తేడా వస్తుంటుంటాయి. సో ఆ ప్రక్రియలోనే మినర్వా 1987 నుంచి కూడా అంటే మీకు కావాల్సిన వాతావరణాన్ని అంతా సృష్టించి మీలో ఉండే ఆ నాయకత్వాన్ని జాగృతం చేసి ఒక అద్భుతమైన స్థాయికి తీసుకురావాలని చెప్పి ఒక ప్రయోగం చేస్తున్నాం. మీరు అవకాశం ఉంటే నిన్న చూడండి ఆ వీడియోస్. ఒక స్కూటర్ మెకానిక్ కొడుకు పడ్డ కష్టం, అతను ఈ రోజున ఎంతమందిని శాసిస్తున్నాడు అన్న స్థితి ఆ వీడియో నెంబర్ 3లో ఉంటుంది, పార్ట్ 3. అట్లాగే అబ్రాడ్లో ఉన్న ముగ్గురు కుర్రవాళ్ళు, అందులో ఒకటి నరేష్ అని చెప్పి, రామ్శెట్టి నరేష్ అని చెప్పి బొమ్మ స్టూడెంట్, అతను కూడా అమెరికా నుంచి పంపించాడు మినర్వా యొక్క మెమరీస్. ఇవన్నీ కూడా ఏంటంటే నేను పార్ట్ 1, పార్ట్ 2, పార్ట్ 3 అని చెప్పి అవన్నీ కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇది నేను ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ కూడా అంటే డెఫినెట్గా it's most crucial stage intermediate అనేది. ఏంటంటే ఏమాత్రం డెసిషన్ అటు ఇటు తీసుకున్న దానికోసం ఆ పేరు కూడా అట్లా పెట్టారు. ఇటు స్కూలు కాదు, అటు కాలేజీ కాదు. అటు మన మల్లికార్జున గారు చెప్పొచ్చు నేను స్కూల్ అని చెప్పి, ఈయనేమో హరిబాబు గారు చెప్పొచ్చు నేను డిగ్రీ కాలేజీని. ఆ మధ్యలో ఉన్న జోషి గారు కరెక్ట్గా చెప్పలేరు. అదేంటి అది స్కూలు కాదు, కాలేజీ కాదు, అది ఇంటర్మీడియట్ పీరియడ్. అది రెండింటికి అనుసంధానం చేసే స్థితి అది. ఆ స్టేజ్లో నువ్వేమైనా తప్పుడు అడుగు వేస్తే inter you will be idiot. అందుకని అది ఇంటర్మీడియట్ అన్నారు. మీరు 10th class percentage తీసుకోండి, డిగ్రీలో జాయిన్ అయిన పర్సెంటేజ్ తీసుకోండి, ఈ మధ్యలో ఇంటర్మీడియట్లో డ్రాపేజ్ అయిపోయేవాళ్ళు, బయటపడిపోయేవాళ్ళు, రకరకాల హోటల్లోనే ఇక్కడ పనిచేసేవాళ్ళు చాలామంది ఉంటే ఎవరుంటారంటే ఇంటర్మీడియట్ స్టేజ్లో ఉంటారు. అక్కడ ఉండడానికి కారణం ఏంటంటే పక్కవాడి యొక్క ప్రభావం ఎక్కువ పడుతుంది అక్కడ.
ఇందాక జోషి గారు చెప్పినట్టుగా అంటే ఇన్నాళ్ళు ఇక్కడే చదివాం, మళ్ళీ ఏం చదువుకోవాలి అని చెప్పి అమ్మా నాన్న చెప్పినా వాళ్ళని కాదని చెప్పి ఎక్కడికో వెళ్ళిపోవాలి, ముందు ఇక్కడి నుంచి బయటకు వెళ్ళాలి. అది మినర్వానే కాదు, చాలా కాలం క్రితం నేను శేషారెడ్డి గారు వీళ్ళంతా కూడా మాట్లాడుకున్నప్పుడు ఒకసారి అదే నేను చెప్పాను, మా మినర్వాలో 20% వరకు ఉంటారని ఇంటర్మీడియట్ వరకు అంటే శేషారెడ్డి గారు నాకు చాలా అదృష్టవంతులండి మీరు అని చెప్పి. అదేంటి మాకు అంతమంది ఉండరు, అదేంటి ఆదిత్య ఫేమస్ కదా, చాలామంది అక్కడికి వచ్చేస్తున్నారంటే, ఫేమస్ అంటే బయట వాళ్ళు మాకు వస్తారు తప్ప మా స్టూడెంట్స్ మాకు ఉండరు, మా అంతా ప్రగతికి ఎట్లా పోతారు, ప్రగతి వాళ్ళు మాకు వస్తుంటారు అంటే they want change. ఆ చేంజ్లో ఏంటంటే వాళ్ళకి డిఫరెన్స్ తెలియదు, ఇంట్రెస్ట్కి ప్రయారిటీకి, దేనికి ప్రయారిటీ ఇవ్వాలి, దేనికి ఇంట్రెస్ట్ ఇవ్వాలి. సో అవి రెండు సింక్రనైజ్ చేయాలంటే నీ జీవిత లక్ష్యం ఇది అని చెప్పి నువ్వు నిర్ణయించుకున్నప్పుడు there are three kinds of people. ఒకళ్ళు ఏంటంటే చూస్తూ ఉంటారు జరిగి, రెండో వాళ్ళు ఏంటంటే తప్పట్లు కొడుతూ ఉంటారు చూసిందే, మూడో వాడు ఏంటంటే చేసి చూపిస్తూ ఉంటాడు. సో ఈ మూడు రకాల ఒకళ్ళు ఏంటంటే క్రికెట్ జరుగుతుంది అనుకోండి, సచిన్ వీళ్ళంతా కొడుతుంటే చూస్తుంటారు టీవీలోని, రెండో వాడు ఏంటంటే తప్పట్లు కొడుతుంటాడు, బాగా సెంచరీ కొట్టాడు, లేకపోతే ఇలా చేశాడు అలా చేశాడు సజెస్ట్ చేస్తుంటాడు. But Sachin never mind that, he plays that. So Sachin టెండూల్కర్కి ఏమి ర్యాంక్ రాలేదే, అతను 10th class కూడా పాస్ అవ్వలేదు, కానీ అతని ఇంట్రెస్ట్ అంటే క్రికెటర్ అవ్వాలి, సో దానికే ప్రయారిటీ ఇచ్చాడు అతను. మరి ఈరోజు సచిన్ టెండూల్కర్ యొక్క జీవితం అంటే కొన్ని కొన్ని స్టేట్లో ఏంటంటే 10th class పాఠ్య పుస్తకాలు ఉంది. మరి దానికి మార్కులకి ఆ ర్యాంకులకి సచిన్ యొక్క దానికి సంబంధం ఏంటి? ఆ ట్యూన్ చేశాడు అతను, ఇంట్రెస్ట్ ప్రయారిటీ.